ఏం చేస్తున్నావురా?
ఏం చెప్పమంటారా మచ్చా, ఇన్స్టాగ్రామ్లో కింగులా బతికే నేను ఇప్పుడు డబ్బులు లేక చూడు చిరిగిపోయిన చెప్పులకి ఈ పిన్నిసుల కోసం ఇంటింటికి ఇంటింటికి అడగాల్సింది అవుతుంది. అలాంటి దరిద్రంలో ఉన్నా నేను. ఈ పిన్నిసుల కోసం ఇంటింటికి ఇంటింటికి అడగాల్సింది అవుతుంది. అలా అనమాట మన గురించి. ఏంట్రా నాకేనా? యా కొత్త చెప్పులు వచ్చి ఇంకా పాత చెప్పులు నాకు అవసరం లేదు.
చల్లదురా,
ఏ ఎందుకో కొత్త చెప్పులు ఈ పాత చెప్పులు నాకు ఇంకా ఇంకా యూస్ అవుతాయిరా.
యూజ్ అవుతాయి.
కొత్త చెప్పులు నాకేవి. నీ అబ్బా చెప్పులు తెచ్చావంటే పిన్నిసులు పట్టుకొచ్చావా?
నువ్వే కదా రెండింటికి పిన్నిసులు ఎత్తుక్కుంటున్నావు, అందుకే పిన్నిసులు తీసుకొచ్చాను.
నీ అబ్బా చెప్పులు తెచ్చావా? నా చెప్పులు చేయలేస్తే పిన్నిసులా? నీ
రే నీ చెప్పులు కూడా చల్లేసేవరా?
No, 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 no.
నీ అబ్బా నా చెప్పులు చల్లేస్తా, నీకు కూడా కొట్టాలి కదా.
అమ్మయ్యా, ఇద్దరికిద్దరు కొట్టుకుంటారు, ఇద్దరు చెప్పులు కూడా చల్లేసుకుంటారు.
ఇప్పుడు ముగ్గురు విసురుకున్నా కదా, పదండి ముగ్గురు వెతుకున్నారా?